అయితే అసలు మీరు ఇప్పుడు ఎలా పోటీ చేయబోతున్నారు? ఇండిపెండెంట్ గానా? లేకపోతే ఏదన్నా ఒక పార్టీని ప్రారంభించి ఆ పార్టీ తరపున పోటీ చేయబోతున్నారా?
ఇండిపెండెంట్గానే పోటీ చేస్తున్నాం, పార్టీ తరపున ఏం కాదు, ఇండిపెండెంట్.
అంటే మేము సిపిఎఫ్ ఒకటి ఉంది, మీదేమో సిఎండిఎఫ్ అనేది కూడా ఒకటి ఉంది కదా మరి.
అవి పార్టీస్ కాదు కదా, జస్ట్ ఆర్గనైజేషన్స్. సిఎండిఎఫ్ అజయ్ బాబుది, సిపిఎఫ్ నాది, కానీ వాటి తరపున కాదు. కానీ మేమిద్దరం కలిసి పోటీ చేస్తున్నట్టే. కాకపోతే నేను నిలబడుతున్నా, అజయ్ బాబు నాకు సపోర్ట్గా ఉంటున్నాడు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నా.
ఓకే. ఏంటి మీరు ఇచ్చే హామీలు ఏంటి? మరి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా గెలవాలంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు అవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళకి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయాలి, వాళ్ళకి కొన్ని హామీలు ఇవ్వాలి, అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించాలి. అక్కడ కేవలం క్రిస్టియన్స్ ఉండరు, దళితులు ఉండరు, ఇతర మతస్థులు ఉంటారు, ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మరి అవన్నీ కూడా చేయాలి. మరి అది మీ వల్ల అవుతుందా?
ఖచ్చితంగా ప్రజల మధ్యలోకి వెళ్తాము, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, అక్కడ నీడ్స్ రిక్వైర్మెంట్స్ ఏంటి అన్నీ తెలుసుకుంటాం. బరిలోకి దిగాలి అనుకున్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా జరిగి ఉంటుంది కదా. సో అన్నీ ఆలోచించాము, అన్నీ మొత్తం సార్ట్అవుట్ చేస్తున్నాం, సర్వే చేస్తున్నాము. వీలైనంత త్వరలో ఫీల్డ్లో దిగుతాం, ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలతో ఉండి ప్రజల అవసరాలన్నీ తెలుసుకుని ప్రజా సంక్షేమం కొరకు పనిచేస్తాం.
ఇప్పుడు అక్కడ బలమైన పార్టీలు ఉన్నాయి, వాళ్ళని కాదని మీరు ప్రజల్లోకి వెళ్ళగలరా?
పెద్ద పార్టీలు ఉన్నాయి,
కనీసం ఆ నియోజకవర్గంలో ఒక్క రోజైనా సరే ఒక అడుగు పెట్టి ప్రచారం చేయగలరా?
నేను చిన్న
ఆ దమ్ము మీకుందా?
తేజ, నేను చిన్న విషయం చెప్తాను. లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్స్ నీకు బాగా గుర్తుండి ఉంటుంది. కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు ఒక చోట పోటీ చేశారు తేజ, ఒక నియోజకవర్గం.
అవును, కామారెడ్డి.
ఒకతను అప్పుడు ముఖ్యమంత్రి, ఇంకొకతను ముఖ్యమంత్రి రేసులో ఉన్న ఆయన. వీళ్ళిద్దరిని కూడా ఓడించాడు ఒక ఆయన, బీజేపీ ఎమ్మెల్యే.
అవును.
ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక ప్రజెంట్ ముఖ్యమంత్రిని ఇద్దరిని ఓడించాడు మనిషి. గెలుస్తామా ఓడిపోతామా అన్నది ప్రజలు డిసైడ్ చేయాలి తేజ. పార్టీ బలాబలాలు అన్ని ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. ఇందులో డబ్బు ఉంటుంది, కులం ఉంటుంది, ప్రాంతం ఉంటుంది, రాజకీయం అంటేనే అన్నీ ఉంటాయి, నేను కాదని అంటలేదు. కానీ వీటన్నిటికంటే బలమైంది భావజాలం. అది ప్రజలకు చేరితే
నేను ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నానంటే, మీ పార్టీ పెట్టాలి అనే ఒక ఆలోచనే ప్రవీణ్ పాస్టర్ చనిపోయినప్పుడు పుట్టింది కదా, అందుకోసం అడుగుతున్నా. మరి అక్కడ పుట్టింది ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా.
దేనికైనా సమయం రావాలి తేజ, సమయం రావాలి తేజ, సమయం రావాలి తేజ,
ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు చెప్తారు.
తప్పనిసరిగా మాట్లాడు.
మరి ఎలక్షన్స్ అంటే భారీగా ఖచ్చితంగా డబ్బుతో కూడుకున్న పని, ఖర్చు పెట్టాలి. ఆ ప్రజలకి మీరు ఖచ్చితంగా ముందుండి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. డబ్బు ఉందా? గట్టిగానే ఉందా డబ్బు?
నామినేషన్ వేయడానికి ఉంది, రాను పోను తిరగడానికి ఉంది, హైదరాబాద్లో 2-3 నెలలు ఉండడానికి ఉంది, ఆ ప్రజల మధ్యకి వెళ్ళి రావడానికి కూడా ఉంది. మేము డబ్బు పంచం కదా.
మీ మధ్యలో ఏమన్నా మీ మీద కేసులు అవన్నీ కూడా పెడితే?
న్యాయస్థానం ఉంది కదా తేజ, కోర్టులు ఉన్నాయి కదా.
ఏదైనా డిఫెన్స్ చేయడం మేము రెడీ. అటువైపు ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత పెద్ద పొలిటికల్ పార్టీ అయినా, ఎంత పెద్ద లీడర్లైనా కామన్ మ్యాన్గా, ఇండిపెండెంట్గా, ఒంటరిగా, సపోర్ట్ ఏది కూడా బ్యాక్గ్రౌండ్ జనము బలం ఏమీ లేకపోయినా నిలబడి పోరాటానికి మేము రెడీ.
ఇండిపెండెంట్గా,
గెలిపిస్తాడా ఓడిస్తాడా దేవుని చిత్తం అది.
ఒకటే చెప్తున్నా, BRS party, Congress party, BJP party మమ్మల్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. అంత అంత తేలిగ్గా తీసుకోవద్దు,
వాళ్ళంత సీరియస్గా తీసుకున్నారు కాబట్టి మీరు <laughs> అక్కడికి పంపించారు.
మమ్మల్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ప్రతి క్రైస్తవుని గుండె చప్పుడు, ప్రతి ముస్లిం గుండె చప్పుడు, ప్రతి దళితుని గుండె చప్పుడు, దెబ్బతిన్న ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్క మనిషి గుండె చప్పుడుగా వస్తున్నాం మేము.
కాదు, ఒక విషయం చెప్పండి, అంటే ఏదైనా ఒక పార్టీ మిమ్మల్ని అక్కడ పోటీ చేయండి అని మీకు అన్న చెప్పారా, లేకపోతే మీ సొంత నిర్ణయమా ఇది?
లేదు తేజ, ఇండిపెండెంట్ గానే బరిలో ఉంటాం.
ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇద్దరు పాస్టర్స్గా ఉన్నారు.
అవును.
సో క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ మీరు ఎట్టి చెప్తే అటు వెళ్ళే అవకాశం ఉంది. ఖచ్చితంగా 80% మీరు చెప్పింది కాదనకుండా వాళ్ళు వేసే అవకాశం ఉంది. సో దాన్ని యూజ్ చేసుకోవడానికి ఎవరైనా పొలిటికల్ నాయకులు
ఎందుకంటే మా వెనక ఎవ్వరూ లేరు, ఏ పొలిటికల్ పార్టీ లేదు, ఏ లీడర్ లేడు, ఎవరు లేరు.
మీ వెనకాల, అంటే ఆయనది ఆంధ్ర కాబట్టి, మీది ఇక్కడ తెలంగాణ కాబట్టి మీ వెనకాల ఎవరన్నా అక్కడి నుంచి?
నా వెనకంటే మా ఇంటి వెనకోళ్ళు ఉన్నారు తేజ, నా ముందంటే ఇంటి ముందు వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ వెనక ఎవరు ఉన్నారు నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే వీళ్ళు ఉన్నారు తేజ, అంతే.
సో వచ్చే ఈ ఉప ఎన్నికల్లో తప్పనిసరిగా పోటీ చేయబోతున్నారు.
ఎస్,
ఆ నియోజకవర్గం కోసం డబ్బులు ఖర్చు పెడతారు, ప్రజల్లో తిరుగుతారు, ప్రచారం చేస్తారు.
డబ్బులు ఖర్చు పెట్టం, మాకు మేము ఖర్చు పెట్టుకుంటాం. నామినేషన్కి, తినటానికి, తిరగటానికి, ఉండటానికి.
ఓటుకు నోటు ఇవ్వం తేజ. ఓటేసిన వాళ్ళే మాకు నోటు ఇస్తారు ఖచ్చితంగా. మాకు ఓటేస్తారు, మా ఎన్నికల ఖర్చుల కోసం నోటు ఇస్తారు మాకు, తీసుకుంటాం, ఖర్చు పెట్టుకుంటాం, ఎన్నికల కోసం పనిచేస్తాం.
ఇదైతే సాధ్యం అవుతుందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఓడిపోతే ఏమవుతుంది తేజ? ఒక మంచి ప్రయత్నంగా మిగిలిపోతుంది. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి ఇది ఒక అనుభవం అవుతుంది. ఏమవుతుంది ఓడిపోతే? అసలు ప్రయత్నించడం లేదు అని అంటే వాడు చచ్చిపోయిన వాడితో సమానం తేజ.
నేనేమంటానంటే ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇప్పుడు ప్రతి వచ్చే ఎన్నికల్లో కూడా మీరు చేయొచ్చు, ఒక ప్లేస్లో ఒకరు, ఒక ప్లేస్లో ఒకరు చేయొచ్చు, చులకన అయిపోతారు. అంటే వీళ్ళు పొలిటికల్ పార్టీ లీడర్స్ మాటలు వింటున్నారు, అందుకని ఇక్కడికి వచ్చి క్రిస్టియన్ ఓట్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఆడుతున్న నాటకం అని ప్రజలు అనుకుంటే,
మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినంత పెద్ద లీడర్లు మరి నాకైతే ఇంతవరకు ఎవరు తగలలేదు.
అయ్యో ఎందుకు లేరు? ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు, ఆయన మీద కేసులు పెట్టినప్పుడు చాలా మంది వచ్చారు కదా.
నాకైతే ఎవరు తగలలేదు తేజ.
నేను రేవంత్ రెడ్డి గారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ గాను, చంద్రబాబు గారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ గాను, జగన్మోహన్ రెడ్డి గారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ గాను, కొద్ది గొప్ప నాకు కేసీఆర్ గారు అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టం అంటే పిచ్చి అనుకోరాదు, అయినా పెద్ద ఆయన చెప్పినా కూడా విన్ను ఇలాంటి విషయంలో.
రైట్. ఇప్పుడు మీ ఇద్దరు వల్ల కాదు, కాదంటే కాదు, మీ ఇద్దరు వల్ల కాదు. నేనే అంటున్నా డైరెక్ట్ గా, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కనీసం నామినేషన్ వేయడానికి కూడా మీ వల్ల కాదని అంటాను నేను. మీరు ఇంకా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను ఇవి అని చెప్తున్నారు కానీ సరే మీ ఇష్టం అది. సో మీ వల్ల కాదు అంటున్నా నేను.
చేతబడి ఏమన్నా చేయించు,
ఎందుకు కాదు కాదు.
అవుతుంది అని మీరు చెప్తారు, ఖచ్చితంగా మాట చెప్తారు.
చేతబడే ఆగా తేజ, నేను ఒక మాట అడుగుతున్నా, చేతబడి ఏమైనా చేయించావా మా ఇద్దరికి?
ఎందుకు అవుతుందో చెప్పండి. నేను ఎందుకు చేతపడి చేపిస్తాను?
బాణామతి ఏమన్నా చేయించావా? మొన్న మధ్య జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చనిపోయినప్పుడు ఇలాగే చేతబడి చేయించి చంపామని ఎవరో అన్నారు కదా, అన్నారు, విన్నావు కదా. అలాగే నాకేమన్నా చేతబడి చేస్తావా, లేకపోతే అభినయకి ఏమన్నా చేతబడి చేస్తావా? పోటీ చేస్తాం అయితే ఖచ్చితంగా.
అది ఎందుకు ఎలా చేస్తారనేది చెప్పండి. ఇప్పుడు నేను అదే అన్నా, మీరు ఖచ్చితంగా అవుననే చెప్తారు.
ఇప్పుడు నామినేషన్ కూడా వేయలేమంటే అంటే ఎవరు అడ్డుకుంటారని నీ ఆలోచన, నీ డౌట్ ఏంటి?
ఏమో
ఖచ్చితంగా వేస్తాం, చెప్తున్నాం కదా.
ప్రజలు అడ్డుకోవచ్చేమో.
ఇప్పుడు ఎవరు అడ్డుకున్నా సరే మా వంతు కృషి మేము చేస్తాము, మా శక్తి లోపం లేకుండా మేము ప్రయత్నం చేస్తాము, దేవుడి సహకారం మాకుందని.
అదే ఎలా చేస్తారు?
ఎలా చేస్తాం? నామినేషన్ వేస్తాం అయ్యా, బళ్ళో వెళ్తాము, నామినేషన్ వేస్తాం, వస్తాం, అంతే. దీనికి ఏం అవసరం ఉంది చెప్పు? బ్యాండ్ మేళాలు, బాజా భజంత్రీలు అవసరం లేదు కదా.
అంటే కనీసం అక్కడ మీకు ఓట్ వేసే ప్రజలకి మీరు ఏం చెప్పరా ఇంకా?
ఖచ్చితంగా మా ఎజెండా, we have our own agenda.
ఎందు
చెప్తున్నదే, ప్రజల మధ్యలోకి వస్తాం, ప్రజల ముందుకు వస్తాం, ప్రజలతో మేమేంటో చెప్తాం, మేమేం చేయబోతాం చెప్తాం, మమ్మల్ని ఎందుకు నమ్మాలో కూడా చెప్తాం.
Okay,
We will explain everything what we have to do, what we will do, ఏం చేయబోతున్నాం అన్ని చెప్తాం మేము. ఖచ్చితంగా ప్రజల్లో నమ్మకం కల్పిస్తాం, మా కృషి మేము చేస్తాం, తర్వాత దేవుని చిత్తం.
ఓకే, రైట్. ఇది నా సొంత ప్రశ్న, ఇది నేను మిమ్మల్ని డైరెక్ట్గా అడగాలనుకుంటున్నా.
ఓకే,
ఈ పేరు చెప్పి అక్కడికి వెళ్ళి మీరు ఏమన్నా సువార్త చేయాలని ప్రయత్నిస్తున్నారా జూబ్లీ హిల్స్లో?
ఛాన్సే లేదు అలాంటి
అజయ్ గారు చెప్పండి. ఎలక్షన్ పేరుతో చెప్పి జూబ్లీ హిల్స్ ఓట్ల కోసం అని చెప్పి ప్రచారం పేరు చెప్పి సువార్తకి ఏమన్నా ప్లానింగా?
తేజ ఒక విషయం చెప్పిన, యేసుక్రీస్తు ప్రభువుని నేను నమ్ముకున్నాను, నా తల్లిదండ్రులు నమ్ముకున్నారు. మా జీవితంలో ఎలాంటి మేళ్ళు జరిగాయో అవి నీకు చెప్పాను ఇంతకుముందు. ఇంకొక ఛానల్ వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పాను. రేపొద్దున ఎన్నికల్లో నిలబడితే వాళ్ళకి కూడా చెప్తాను. గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినా బైబిల్ పట్టుకొని, ఆయన ఎమ్మెల్యే అయినా బైబిల్ పట్టుకొని మందిరంలోకి వెళ్ళి చర్చిలో వాక్యం చెప్తాం. వీధి సువార్త పెడితే వీధి సువార్త కాడికి వెళ్ళి వాక్యం చెప్తాం. ఎమ్మెల్యే అయితే చుట్టూ బాడీ గార్డులు నిలబడతారు, దేవుని వాక్యం చెప్తాడు. చంపేస్తారా ఏంటి? అంటే మీరు శ్రీరాముల వారికి తలంబరాలు పట్టుకొని భద్రాచలం వెళ్ళి కూర్చోవచ్చు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు.
సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళి కావాల్సిన అన్ని గద్దెల దగ్గర పెట్టి రావచ్చు. మేము క్రైస్తవులు, మేము ఎమ్మెల్యేలు అయితే మేము మా దేవుణ్ణి మర్చిపోవాలా, వదిలిపెట్టాలా, సువార్త విడిచిపెట్టాలా ఏంటి? ఒకవేళ నేను కానీ ఎమ్మెల్యే అయితే, నేను చెప్తున్నా, ఎమ్మెల్యే అయితే ప్రతి చోటకు వెళ్తాను సువార్త ప్రకటించడానికి. అది నా వ్యక్తిగత విషయం, వద్దంటానికి మీరు గన్మెన్ల పక్కన నిలబడాలి నేను మాట్లాడుతుంటే. నా విషయం అండి అది. అసెంబ్లీ టైంలో అసెంబ్లీకి వెళ్తాం, చేయాల్సిన పని నియోజకవర్గంలో చేసే పని చేస్తాం. మిగతా వ్యక్తిగత టైంలో నా పని నేను చేసుకుంటాను, సువార్త ప్రకటించుకుంటాను. వద్దని నేను ముఖ్యమంత్రినైనా చేస్తాను. ఒకవేళ మతోన్మాదుల కర్మగాలి నేను కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సువార్త ప్రకటిస్తాను నేను ముఖ్యమంత్రిగా. నా ఇష్టం అది. రాజ్యాంగం ఏమైనా నిషేధించిందా? రాజ్యాంగం ఏమైనా చెప్పిందా? మత స్వేచ్ఛ హక్కు ఉంది కదా, వద్దని చెప్పారా? మీరు ఏమైనా తీసేశారా మీ ఛానల్ వాళ్ళు? వాక్ స్వాతంత్రపు హక్కు ఉంది, మత స్వేచ్ఛ హక్కు ఉంది, ఆర్టికల్స్ ఉన్నాయి. వీటి జోలికి వస్తే అడ్డుకునే ఆర్టికల్స్ రాశారు. చేయొచ్చు తేజ, నీకు నీ దేవుణ్ణి ప్రచారం చేసుకునే హక్కు ఎంత ఉందో నాకు నా దేవుని గురించి చెప్పుకునే హక్కు ఎంత ఉంది. అదేమన్నా దొంగతనమా, వ్యభిచారమా? మీరు బాంబులేస్తారా, మీరు కత్తితో పొడుస్తారా, మీరు వ్యభిచారం చేస్తారా అన్నట్టు అడుగుతున్నారు కదా మీరు. మీరు సువార్త చేస్తారని ఖచ్చితంగా చేస్తాం సువార్త.
కానీ ఈ రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని సువార్త చేయాల్సిన అవసరం లేదు. రైట్ రాయల్ గా సువార్త చేయాలి, సువార్త చేస్తాం తప్ప ఎలక్షన్స్ అడ్డు పెట్టుకొని ఉప ఎన్నికలు వచ్చాయి దీన్ని అడ్డు పెట్టుకొని చేయాల్సిన అంత దొంగ పని అవసరం లేదు. సువార్త నిజాయితీగా చేస్తాం, బహిరంగంగా రోడ్డు మీద నిలబడి చేస్తాం, అంతే తప్ప ఉప ఎన్నికలను అడ్డు పెట్టుకొని వెనక నుంచి దొడ్డిదారులు సువార్త ప్రకటించాల్సిన ఆ దుస్థితి మాకు ఎప్పుడు పట్టలేదు. రైట్ రాయల్ గా చేస్తాం చేయాలంటే, దీనికి దానికి సంబంధం లేదు.
రైట్.